Hi friend hi friends welcome to my channel Village Raja Vlogs. వర్షం పడుతుందండి, చాలా ఆనందమైన విషయం ఏంటంటే నేను నా పొలంలో మొక్కలు నాటించాలి కదా, మొక్క పొలం అంతా ఎండిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ వర్షం పడుతుంది కాబట్టి మళ్ళీ దున్నిచ్చేసి నాటేయచ్చు. ఇది నిజంగా అయితే నాకు చాలా లక్కీ విషయం. అండ్ అంజలి లేదండి ఊర్లో, అంటే తను వెళ్ళిపోయింది, హైదరాబాద్ వెళ్ళింది. సో మేబీ హోప్ఫుల్లీ ఈరోజు నైట్ కానీ రేపు నైట్ కానీ తను వచ్చేస్తుంది. అంటే ఒక్కరోజేనండి, తను లేకపోతే కనుక ఏంటంటే పిచ్చి లేచినట్టు ఉంటుంది. ప్రస్తుతానికైతే కనుక నేను నర్సరీ అన్నయ్య ఫోన్ చేశాడు, మొక్కలు చాలా పెరిగిపోయాయి బ్రదర్, వచ్చి చూసుకోండి ఒకసారి అని. సో నైటే చాలా బాధపడ్డాను, ఏంటంటే కనుక ఏమవుతుంది, లైక్ వర్షం లేకపోతే కనుక పొలాన్ని దున్నించలేము అని అనుకున్నా. కానీ లక్కీగా పొద్దున్న తెల్లవారేసరికి వర్షం పడుతుంది. సో వెళ్ళి మొక్కలు చూసేసి వద్దామండి. అంటే మొక్కలు చూద్దాం ఇదన్నీ పక్కన పెడితే ఏం చేయాలో దిక్కు తోచట్లేదు, ఇంట్లో ఉండబుద్ధి కాదు. తను లేనప్పుడు ఏంటంటే అటు ఇటుగా తిరుగుతుంటాను మూవీస్కి ఇక్కడికి అక్కడికి. సో ఈ డే చాలా అంటే నైన్ థర్టీ అయితే మళ్ళీ నేను స్టాక్ మార్కెట్ నైన్ ఫిఫ్టీన్ కల్లా స్టాక్ మార్కెట్లో మళ్ళీ బిజీగా ఉంటా. సో అంతవరకు ఏం చేయాలో దిక్కు తోచక ఏంటంటే ఒకసారి వెళ్ళొద్దాము, వచ్చేసరికి మా స్టాక్ మార్కెట్ టైం అవుతుంది.
అంజలి లేదు కదా అండి. సో ఆఫ్టర్నూన్ ఏం చేశానంటే నేనే కుక్ చేసుకున్నా. కొంచెం తోటకూర దీన్ని కొంచెం మగ్గ పెట్టేసి ఒక రెండు ఎగ్స్ వేసి చాలా వరస్ట్గా చేసుకున్నా. సో ఇంకా రేపు వచ్చేస్తుంది తను, ఈరోజు నైట్ బయలుదేరేసి. సో ఇంకా చెత్త తిన్నా కదా ఆఫ్టర్నూను. సో ఈవినింగ్ ఇంకా నాకు ఎందుకో తెలియదు ఈరోజు ఏఎఫ్సి తినాలనిపించింది, అదే కేఎఫ్సి. సో మా ఊర్లో ఉంటుంది ఇది ఆలుగడ్డ ఫ్రైడ్ చికెన్ కాబట్టి దీన్ని ఏఎఫ్సి అంటారు. సో ఇక్కడ ఏంటంటే పిజ్జా తీసుకొచ్చాను వరుణ్ కోసం, వాడికి ఒక నాలుగు పీసెస్ ఇచ్చా, ఒక రెండు నేను తీసుకున్నా. సో దాంతోపాటుగా ఒక వింగ్స్ తీసుకొచ్చాను, వాడికి ఒక మూడు నేను ఒక మూడు తీసుకున్నాం. ఇది ఫ్రెంచ్ ఫ్రైస్, ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఇవ్వలేదులేండి. సో నా డిన్నర్ ఈరోజుకి ఏదో ఒకలాగా బతికేస్తే. ఇది ఏంటంటే పొద్దున మా స్టార్ పాపకి ఏనికి కిండర్ జాయ్స్ తీసుకున్న ఒక రెండు. అడగాలి ఎక్కడ బస్సు ఎక్కిందో లేదో. ఇది హైదరాబాద్లో వర్షం పడుతుందంట ఫుల్గా. ఫోన్ చేస్తా, బిజీగా ఉందేమో, ఒక్కటే కదా. సో అన్నీ చూసుకోవాలి పాపం. హలో
ఆ
అంజలి గారు,
చెప్పండి.
ఎక్కడున్నారండి?
ఇంకే అంటే వెళ్ళలేదు, వెళ్ళి ఎక్కుతాం ఇప్పుడు.
తొందర రాయే.
సరే.
ఓయ్ పిజ్జా తీసుకొచ్చుకున్నా ఈరోజు,
ఏంది?
పిజ్జా తెచ్చుకున్నా ఆలగడ్డకి.
నువ్వు నువ్వు తినవేమో.
నేను అంటే గతి లేనప్పుడు ఏం చేయాలి చెప్పు. ఎందుకో ఈరోజు ఈరోజు
బిర్యానీ కాదు, బిర్యానీ ఉండిది, మీల్స్ ఉంటాయి, అవన్నీ ఉంటాయి కదా, నీకు పిజ్జా ఎందుకు దొరికిందంటావు?
బిర్యానీ రోజు తింటున్నాం కదా.
ఆ ఎవరో డైట్ ఫాలో అవుతున్నాం, మేము గీ వేసుకొని వండుకుంటామండి, నూనె పోసుకోమండి, మాకు అలానే కావాలండి.
అండి అండి తొందరగా బస్సు తొందరగా బస్సు ఎక్కిరండి పెళ్ళంగారు, మిస్ అవుతున్నామండి.
సరే సరేలే. ఆ చెప్పండి. ఆ, సరే సరే సరేలే.
వీడియో తీస్తున్నామండి, వీడియో వీడియో తీస్తున్నామండి,
ఆ
వీడియో తీస్తున్నానే.
దేన్ని?
నువ్వు మాట్లాడేదాన్ని ఇప్పుడు.
అవునా? ఆ, నాకు కాదు, నువ్వు కాదు కాదు, ఒక్క నిమిషం, నాకు డౌట్ ఏంటి చెప్పాలా?
పొద్దున్న రావాలన్నా ఆటో ఎక్కి వచ్చేస్తావు?
నువ్వు బర్గర్నే అది ఎలా ఉండిది అట్లా ఇట్లా అంటావు కదా, మరి పిజ్జా మీద ఏవేవో ఖరాబ్ అయినాయి అన్ని ఇస్తారంట, మరి నువ్వు ఎందుకు తింటున్నావు?
నీ తిక్క డౌట్లు పక్కన పెట్టి పొద్దున్న రావే.
కాచిపో-
పాచిపోయిన కూరగాయలు ఏం వేయలేదు, లేదని ఫ్రెష్ కూరగాయలు వేశారు.
ఏ
కానీ నువ్వు
నేను మూవీలో డైలాగ్ చెప్తున్నా అని ముక్కు.
నువ్వు బుర్ర తినకుండా పొద్దున్నే బస్ నువ్వు ఎక్కొస్తావా నేను రావాలనా?
అబ్బో వద్దులే వద్దులే, నేనే ఎక్కి వస్తా, ఇప్పుడు బయలుదేరుతున్నా, ఎక్కి వస్తాలే.
ఆ కక్కుర్తి పడకుండా ఆటో వాని దగ్గర వాడు ఎంత అడిగితే ఎంత ఇచ్చేసి రాను. వాడు వాడు రెండు వందలు అంటే నువ్వు నూట యాభై నూట యాభై అనుకుంటా. లడ్డు
ఆ చెప్పు రాజు.
ఓ ఏమన్నా ఇది పిజ్జా తింటావేమే, బొద్ద దరిద్రంగా ఉంది, నాకు తినబుద్ధి కాలే, తీసుకొచ్చా?
మాకు మాకు ఏం పిజ్జా? చీజ్ బర్స్ట్ తీసుకోవాల్సింది కదా.
హలో
చీజ్ బర్స్ట్ కదా,
లేదు చికెన్ పిజ్జా.
అట్లాగే ఉంటది. ఎక్స్ట్రా చీజ్ అని చెప్పుకోవాలి.
లడ్డు గారు మీరు వీడియోస్ ఎప్పటి నుంచి తీస్తారు?
తెలీదు.
So hi friends, welcome to my channel. మొత్తానికైతే కనుక వచ్చేసింది. అంటే నేనైతే రమ్మనలేదండి, తనే వచ్చింది.
అబ్బా! పోయిన కాడ నుంచి సంపుతూనే ఉన్నాడు. రా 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 అని. అందుకే నైట్ బయలుదేరి వచ్చేసా. లేకపోతే ఒక టూ డేస్ ఉండొద్దాం అనుకున్నా.
మంచిగా ఎంజాయ్ చేసావా టూర్ని?
హ్మ్. అది టూరు. కనీసం ఎటు కూడా పోవడానికి లేదు.
నెక్స్ట్ మంత్ బర్త్డే ఉందండి తనది. డ్రెస్ అయితే సెలెక్ట్ చేసుకోలేదంట, ఒకటి కూడా కానీ నచ్చలేదంట. హైదరాబాద్లో దీనికి డ్రెస్ నచ్చలేదంట.
నేను మరీ హెవీ ఏసుకోను. మరీ సింపుల్ ఏసుకోను. అలా అలా ఉండేటివి ఏసుకుంటా. కానీ ఏసుకుందామంటే దొరకలేదు.
అంటే అటు ఇటుగా చేసుకుంటావా?
యావరేజ్ ఉన్న ఏసుకోను. మరీ హై ఉన్న ఏసుకోను. మీడియం ఉన్న ఏసుకుంటా. బట్ కానీ దొరకలేదే.
సరే
ఇప్పుడు మళ్ళీ మనం ఎక్కడ లింకాలి అదే డౌట్ ఉంది.
నీ ఇష్టం ఎక్కడ ఇంకా. సో మొత్తానికి అయితే కనుక వర్షం పడుతుందండి. నా పొ ఒరేయ్ వంకాయ మొక్కకు చూడు పోరా ఎన్ని వంకాయలు ఉన్నాయో,
అవునే.
అది చూడు ఎంత లావు అయిందో.
ఎంత పెద్దదైంది చూడు.
సో ఇది చాలా లావు అయింది. అండ్ ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇదో ఇది ఇక్కడ చూడు, ఇక్కడ ఒకటి ఉంది.
ఇదిగో. ఒకళ్ళు కామెంట్ కూడా పెట్టిర్రే.
ఇదో
హ్మ్. గుత్తి వంకాయ అంట మట్టి కుండలో చెయ్యమ్మా అంజలి అని అని పెట్టారు.
ఈరోజు చేస్తావా? బాగున్నాయి. నీకు వచ్చారా చేయడం?
చేయొచ్చు.
వచ్చా?
వచ్చు.
తెలంగాణ స్టైల్లో కాకుండా ఆంధ్ర స్టైల్లో చేయి.
ఆ! ఆంధ్ర స్టైల్‌లో అయితే తెలీదండి.
తెలంగాణ వంటలు పోతే దరిద్రంగా ఉంటాయి, నాకు అస్సలు వచ్చు
ఆహా! అబ్బే! ఎవరో మరి పూర్తిగా తినేస్తారు.
నిజంగా అండి.
దరిద్రంగా ఉంటాయి కదా.
తెలంగాణ అమ్మాయిలు బాగుంటారు కానీ వంటలు దరిద్రంగా ఉన్నాయి.
కొడతా నిన్ను.
ఇదిగో ఎన్ని వంకాయలుగా చీరా,
చిట్టి చిట్టి వంకాయలు ఇవి కదా.
చిట్టి చిట్టి వంకాయలు కాదులే, పెద్దగా అయితే.
చూడు ఎంత చిన్నగా ఉన్నాయో. అంటే పెద్దగా కాలేవు, ఇంకా చిన్నగా ఉన్నాయి.
సో పూర్తిగా ఈడ్చీడ్చి కొట్టినట్టుగా ఉన్నావురా. అంటే ఇప్పుడే కదా వచ్చింది. చూసావా, ఆ రోజు చెవులో పెట్టుకుంటా అన్నావు.
ఏ కామెంట్ కూడా పెట్టిర్రు తెలుసా, నేను చదివాను.
ఏమని?
ఈ చెట్టు మీద ఉన్న ఫ్లవర్ కంటే అంజలి తలలో ఉంటే చాలా బాగుండిద్ది అనని.
నీ తలలో అంటే అరగంటకు పోతే అదే, ఇది పది రోజుల నుంచి ఉందాడా?
లే ఆపు ఏమో భలే డైలాగ్ వేశారు తెలుసా. చదువు కావాలంటే కామెంట్స్లో.
మందార పూలన్నీ ముడుచుకున్నాయంట్రా వర్షానికే,
చలికి వర్షం పడి వెదర్ చాలా కూల్గా ఉంది.
చలికి. అరే మన చెరుకు చెట్టు ఇది పడుకుందిరా. ఏంది ఇది నిద్రపోయి కాస్తుంది?
బజ్జో నువ్వే దాన్ని అట్లా చేసినావు.
లేదు అది అంటే దాని మెకానిజం అది పడుకొని కాస్తుంది. నిలబెడదామా? ఓ వద్దురా పీకేస్తా, మొత్తం వస్తున్నాయి, విరిగిపోతుంది.
అది ఇరిగిపోతాయి, ఇరిగిపోతుంది. నువ్వు పంపించేది ఇవాళ ఈవినింగ్ పంపించుతావు, రేపు మళ్ళా సాయంత్రం వరకు అలా బయలుదేరి రమ్మంటే నేను ఎంత దారుణంగా టైర్డ్ అయిపోతా.
ఆనే ముష్టి ఎత్తుకోవాల్సింది, తల ఇంత డబ్బులు ఇచ్చేటోళ్ళు హైదరాబాద్లో.
ఏ
నీ మొహం చూస్తే నాకు పది రూపాయలు వేయాలనిపిస్తుంటుంది అప్పుడప్పుడు.
సరుస్తా ఖచ్చితంగా. అయ్యో నేను మొన్న నీతోటి రామగోస అన్నా కదా, దానికి కామెంట్ పెట్టారు, క్రిస్టియన్ అమ్మాయి అయ్యి ఆ పాపం రాజు వల్ల రామగోస అని అంది.
ఏమని? అవునా, గుండెపై
నన్ను ఊక ఒర్రిపించినావు అనుకో, నేను ఊకే ఏదో ఒకటి తిడతా.
దొంగదానిలా.
అన్న పాట మంచిగా పాడినా అన్న, కాకపోతే కొంచెం గట్టిగా పాడన్నా నన్ను కామెంట్లో పెట్టిర్రు. కొంచెం గట్టిగా పాడు, నీ పాటకు ఫ్యాన్స్ చాలా మంది వెయిట్ చేస్తున్నారట.
నిజమా? సరే
నిజమే, వాళ్ళ కామెంట్స్లో అందరు నీ గురించే నా.
సరే పాడతా పాడతా, నాలో ఉన్న టాలెంట్ ఈరోజు బయట తీస్తా.
తీ తీ గట్టిగా పాడు కొద్దిగా.
చ చందమామనెవ్వరైనా బట్టలు లేకుండా చూసారా, నేను నిన్ను చూసి.
ఊరి వద్దురా వద్దురా వద్దురా, ఇట్లా పాడమన పాపగాలానికి ఇట్లా పాడతాడు. నువ్వు ఊకే ఇట్లానే ఒరిపించినావు అనుకో.
ఈ అమ్మాయి చాలా టైమ్స్ అంటే ఓరే అరే అంటుంటుంది. రీజన్ ఏంటంటే తను అంటే ఇంటెన్షనల్లీ అలా పిలవాలని కాదండి, తనకు అది పదం ఉరే అని వాళ్ళమ్మను కూడా అలాగే అంటుంది. అరే ఏంటి ఇది అది చెప్తున్నావు ఉరే అంటే లైక్ వాళ్ళ అమ్మను కూడా తను అలాగే అంటుంటుంది ఎక్కువ టైమ్స్. సో తనకి అదొక ఊత పదంలా అంతే అండి.
అవును.
భర్త అంటే విలువ లేదా, నీకు రెస్పెక్ట్ లేదా అని పెట్టారు. లేదండి, రెస్పెక్ట్ కంటే కనుక కొంచెం ప్రేమగా చూసుకుంటే చాలా ఇష్టం. బట్ ఈ అమ్మాయి నన్ను సత్యంత ప్రేమగా చూసుకుంటుంది, ఆ విషయంలో అయితే నేను చాలా హ్యాపీ. ఇంకేంట్రా
నిన్ను ఇప్పటి నుంచి నేను ఇలానే పిలుద్దాం అనుకుంటున్నా.
ఏమని బావానే?
వద్దులే ఏవండి అని పిలుద్దాం అనుకుంటున్నా.
అవునా? బేసిక్గా బావా ఇలా పిలిస్తే ఏమవుతుందంటే, ఏమనండి ఆ పదం పిలిచినా నాకు ఈ ఒక వంద మంది పిలిచింటారు అన్నట్ల, అందరు దూరం అయిపోయారు, ఇది కూడా దూరం అయిపోతాయని భయం ఫస్ట్ నుంచి. అందుకోసం ఎప్పుడు బావా అని అన్నా, ఎప్పుడన్నా ప్రేమగా పిలుస్తుంది బావా అని. బా బండకేసి బాత్తా అని చెప్తా ఆ రోజు.
అందరు దూరం అయిపోయారు, ఇది కూడా దూరం అయిపోతాయని భయం ఫస్ట్ నుంచి. అందుకోసం ఎప్పుడు బావా అని అన్న, ఎప్పుడన్నా ప్రేమగా పిలుస్తుంది బావా అని. బా బండకేసి బాత్తా అని చెప్తా ఆ రోజు.
ఆ!
ఇంకా
సమంత పిలిచింది కదా, బావా ఇటు రావా.
చిరునా
పిల్లి ఇక్కడ, అక్కడ కాదు, పిలుపు అక్కడ.
కాదురా, మొన్న డైలాగ్ ఇది యాడ్ చేయలేదు, ఇప్పుడు యాడ్ చేస్తా.
ఉ.
ఊరి పిసకడం ఏంటి అను, చపాతి పిండి చపాతి పిండి పడేసింది పగిలి, సరేనా?
ఏంటి? ఆ! ఆ! ఆ!
ఇంకో పాట పాడచ్చు కదా అని అడుగు.
ఉ.
ఇంకొక పాట పాడవే బాగుంది పొద్దున.
ఆ! అవును, ఇంకొక పాట పాడవా?
ఉండు ఉండు ఉండు, కట్ చేయనీకి రాదు ఇప్పుడు చెప్తుంది.
ఇంకొక పాట పాడవా నా కోసం?
ఆల్రెడీ పాడాగా.
ఏ అది చిన్న గింత రెండే రెండు అక్షరాలు పాడవు, ఇప్పుడు పెద్దగా పాడు.
సరే. చిరునవ్వు చెదిరి ముక్కలైనది పిసికి నాకందించవా.
ఆ? రే, దేనికి దానికి ఏందిరా సంబంధం? నేను నా కోసం పాడమంటే ఏదేదో పాడుతున్నావురా.
అంటే ఏహే నువ్వు అక్కడ ఎందుకు పిసకడం ఏంటి అనాలా?
ఆహా,
మళ్ళీ స్టార్టింగ్ స్టార్టింగ్ కాంచి
నా కోసం ఒక పాట పాడవా?
ఆల్రెడీ పాడాను కదే.
అది చిన్నగా పాడవు, రెండే రెండు అక్షరాలు పాడవు.
చిరునవ్వు చెదిరి ముక్కలైనది పిసికి నాకందించవా. నా
ఇక్కడ ఏంటిదే?
అంటే నువ్వు సినిమా చూడలేదా? అరే ఆడా గురు సినిమాలో వెంకటేశు హీరోయిన్ ఇద్దరు ఉంటారు.
రే గురు సినిమాలో ఈ పాటని ఇంత దారుణంగా పాడలేరురా.
లేదు లేదు నీకు స్టోరీ తెలియదు కదా.
రే నేను గురు మూవీ చూసా.
ఏహే స్టోరీ చెప్తాను నీ.
ఏంది స్టోరీ? నువ్వేదో కల్పించుకొని చెప్తావు.
లేదే నువ్వు చూడలేదు, కట్ చేసినారు డిలీటెడ్ సీన్స్లో.
అబ్బో, నీకెట్లా తెలిసిందే?
నేను చెప్పేది వింటావా లేదా?
ఆ, సరే చెప్పు.
ఫస్ట్ హీరోయిన్ చపాతీ పిండి చపాతీ చేస్తంట, అది పిండి ముక్కలు ముక్కలు పడేసుకుంటుంది.
ఆ, ఆహా,
అప్పుడు హీరో వచ్చి, అంటే హీరో వస్తాడు, అప్పుడు పట్టుకొని పిసికి నాకు అందించమని చెప్తుంది.
ఆ, వెంకటేశ్వర. ఆహా, ఓరే నీకెట్లా తెలుసే?
అర్థమైందా? ఫస్ట్ ఇట్లే అనుకున్నారంట, అంటే ఇంటర్వ్యూలో చెప్పినారు ఫస్ట్ ఇలాగే అనుకున్నారంట.
ఆహా,
చిరునవ్వు చెదిరి ముక్కలైనది పిసికి నాక
నాకెందుకో తేడా కొడుతుందండి.
లేదురా అంటే తర్వాత మళ్ళీ పిసకడాలు ఇట్లాంటివన్నీ బాగోవులే అని మార్చారు దాన్ని.
ఏ లేదు లేదు, నేను చూస్తా కదా ఇప్పుడు వెళ్ళి, నేను ఖచ్చితంగా చూస్తా. అది అక్కడ లేకపోయింది అనుకో, నేను నిన్ను విసుకుతా.
అది మళ్ళీ స్టోరీ లీక్ అవుతుందని డిలీట్ చేసినారంట.
అరే నువ్వు చూసే అంతసేపు వచ్చి తర్వాత ఎట్లా డిలీట్ చేస్తారా? అది అది ఇంటర్వ్యూరా.
వెళ్ళి నీకేమేం కావాలో తీసుకో, మీ అమ్మకి ఏమేం కావాలో తీసుకో, నాకేం కావాలో తీసుకో,
అబ్బే తినవు కదా.
అదే చేత వాళ్ళకేం కావాలో కూడా అడుగు. అన్న మొత్తం నాలుగు ప్లేట్లు
దోశ, ఇడ్లీ, ఇంకేంటిది ఉగ్గానియా, పూరియా, ఉగ్గాని పూరియా.
తీసుకో.
రాళ్ళు ఎందుకు అమ్ముకుంటారే?
దగ్గర రాయి తమ్నేల్ కోసం. నేను నువ్వు
నేను జ నీ నచ్చిన కొద్దీ నువ్వు జరుగు కూడా పోతున్నావు. నేను ఏడికేసి రావాలి నీ దగ్గరికి? ఆ నేను పొట్టిగా కనిపిస్తున్నా.
నేను నువ్వు అంటే
వావ్, బాగుంది.
నేను నువ్వంటూ
అగిరవ మాదిరి ఉంటాడే నా సమీ. స్టార్టింగ్ ఏమొచ్చిందే
మెత్తాని పత్తి పువ్వులా మరి కంటూ.
చూడు, నువ్వు పాడితే ఎంత బాగుందో, వినసొంపుగా ఉన్నది.
అవునా?
ఆ, పాడే, నువ్వు మంచిగా పాడతావు పాటలు. కానీ పాడతాడండి, మంచిగా పాడతాడు పాటలు. కానీ అవి వీటిని ఏవేవో ఏవేవో చేసి పడేస్తాడు ఆ పాటను కాస్త.
ఏం చేస్తున్నా నేను?
ఆ పాటనా? అద్దులే, నువ్వు అంటావు కదా మాటలతో
సరే, నిన్ను చూస్తూ ఉంటే కన్నులు రెండు తిప్పేస్తావే, ఆ చూపులపైనే రెప్పలు వేసి కప్పేస్తావే, కనిపించని దేవుడినే కళ్ళారా చూస్తావే, కన్నుల ఎదుటే నేనుంటే కాదంటున్నావే, చూపే బంగారమాయనే శ్రీవల్లి మాటే మాణిక్యమాయని.
బంగారమాయే.
రే మళ్ళీ పాడదాం రా.